నమస్తే, welcome to new TV Telugu. బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీలో చాలా కీలకమైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. దాదాపు 100 మందిని అదుపులో తీసుకున్నటువంటి పోలీసులు, అందులో పొలిటికల్ లీడర్స్, అలాగే సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది యాక్టర్స్ కూడా ఉన్నారు, అలాగే మోడల్స్ కూడా ఉన్నారని చెప్పి ఇప్పుడు ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణకు చెందినటువంటి ఒక వ్యాపారి వాసు అనే వ్యక్తి ఏర్పాటు చేసినటువంటి ఈ rave party GR farm house అంటే గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో జరిగింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ని తీసుకొచ్చి అక్కడ పార్టీలో వినియోగించడం, అలాగే అశ్లీల నృత్యాలు, వీటన్నిటినీ ఒక్కసారిగా భగ్నం చేశారు కర్ణాటక పోలీసులు. గతంలోనే ఇక్కడ రెండుసార్లు rave party జరిగింది. దానికి సంబంధించి బడా ప్రముఖులు, అలాగే పారిశ్రామికవేత్తలతో పాటు రాజకీయ నాయకులు కూడా ఆ పార్టీలో పాల్గొనడం మనకి తెలుసు. ఇలాంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి ఈ రేవ్ పార్టీలో తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు దొరికారు అనేది ఒక ప్రచారం. అందులో వాస్తవం ఎంత అనేది పోలీసులు అధికారికంగా వెల్లడిస్తే తప్ప మనకి తెలియదు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నేతలు కూడా ఉన్నారు. నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక అధికార పార్టీ నాయకుడుకు ఈ యొక్క రేవ్ పార్టీలో ప్రమేయం ఉంది అనేది కూడా ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కాకాని అనే స్టిక్కర్తో కొన్ని వెహికల్స్ దొరకడం, దీనికి సంబంధించి కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారంగా ఇది మారింది. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, అలాగే ఆయా రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ఉన్నారు అనేది. అసలు ఈ వాసు ఎవరు? ఈ వాసుకి ప్రముఖులకు, ముఖ్యంగా రాజకీయ నాయకులకు సంబంధాలేంటి? ఎక్కువగా దాదాపు 250 మంది పాల్గొన్నటువంటి ఈ రేవు పార్టీలో ప్రస్తుతం 100 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారిస్తున్నారు. చాలామంది పరారైనట్లు, దానికి సంబంధించి ఈ కేసులో ముఖ్యమైనటువంటి నేతలు పట్టుబడతారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అక్కడ అన్నీ ఎక్కువగా కోట్ల రూపాయలు ఖరీదైనటువంటి కార్లతో పాటు అనేక మంది తప్పించుకున్నట్లు కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఇలాంటి సందర్భంలో అసలు rave party ఏర్పాటు చేసినటువంటి వ్యక్తికి, అలాగే ఈ జిఆర్ ఫామ్ హౌస్ గోపాలరెడ్డి, అతను ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తిగా పోలీసులు అనుమానిస్తున్నారు. దానికి సంబంధించి అసలు ఎవరు ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అలాగే ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నటువంటి యువతులు వారిని ఎక్కడ నుంచి తీసుకొచ్చారు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. ఇప్పటికే మనం చూసాం, తెలంగాణలో హైదరాబాద్లో రాడిసన్ హోటల్లో ఒక నేత, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత కుమారుడు ఏర్పాటు చేసినటువంటి రేవ్ పార్టీలో అనేక మంది సినీ ప్రముఖులు, దర్శకులు, నటులు, అలాగే ఆయా రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా హాజరయ్యారు. దానికి సంబంధించి అరెస్ట్ చేశారు, కొంతమంది బెయిల్పై వచ్చారు, ఇంకా కొంతమంది జైల్లో ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఎందుకంటే తెలంగాణ, ఆంధ్రాకు సంబంధించినటువంటి నేతలే ఈ డ్రగ్స్ పార్టీ, ముఖ్యంగా రేవ్ పార్టీలో పాల్గొన్నారు అనేది. వాసు అనే వ్యక్తి ఎక్కడి నుంచి డ్రగ్స్ తెప్పించాడు, ముఖ్యంగా ఆయనకు ఉన్నటువంటి ఎవరైతే స్నేహితులు ఉన్నారో ఆ స్నేహితులందరినీ అదుపులో తీసుకున్నారు. గోవా అలాగే బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి అత్యంత ఖరీదైనటువంటి మాదక ద్రవ్యాలు అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఆ రేవ్ పార్టీలో ఆ డ్రగ్స్ని వినియోగించారు. ఇప్పుడు దాని మీద విచారణ కొనసాగుతుంది. 100 మందిని అదుపులో తీసుకున్నారు. తప్పించుకున్న వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈ కేసులో ప్రముఖులుగా ఉన్నారో రాజకీయ నాయకులు కావచ్చు, ఆయా రంగాలకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, అలాగే మోడల్స్, తెలుగు సినీ పరిశ్రమలో నటులు, ప్రధానంగా ఒక పేరు హేమా పేరు వినిపిస్తుంది. దానికి సంబంధించి నేను అటెండ్ కాలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పి పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క రేవ్ పార్టీలో చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.